నమస్తే అండి. The most రిక్వెస్టెడ్ video అండి.
భీమవరంలో నా సంగతి పూర్తిగా తెలియట్లా, వెలిగిపోతే లోపల కాలు కూడా పెట్టలేకపోయింది.
నేనైతే చాలా రోజుల నుంచి చేద్దాం అనుకున్నాను. ఇది ఎలా అడిగితే ఎలా రెస్పాండ్ అవుతారు, ఈ వీడియో చేయలేకపోయానండి. ఇప్పుడైతే చాలా అత్యవసరం అయితే ఉంది. మన ఆశ్రమానికైతే ఒక చిన్న వెహికల్ అయితే అవసరం అయితే ఉంది. చాలా ఇబ్బంది పడుతున్నాం కొన్ని సమయాల్లో. వీళ్ళని వీళ్ళకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ, ఆశ్రమానికి సంబంధించిన కొన్ని పనుల గురించి కానీ, వీళ్ళని బయటికి తీసుకువెళ్ళడానికి కానీ ఇలాంటి పరిస్థితులు అయితే చాలా చాలా ఇబ్బంది పడుతున్నాము. మీలో ఎవరైనా మన వీడియో చూస్తున్న వాళ్ళు ముందుకు వచ్చి మన వీడియోస్ నచ్చితే, మేము చేస్తున్నది మంచి పని అని మీకు అనిపించి మీ మనసుకు నచ్చితే ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. మీ మీరు చేసే హెల్ప్ అనేది వీళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది. Please support for me.